సార్, ఫీమేల్స్లో డైట్ చేసినా వెయిట్ తగ్గకపోవడానికి గల కారణం ఏంటి?
సో డైట్ చేస్తే సరిపోదమ్మా, మీకు ఈవెన్ హార్మోన్ రెగ్యులేషన్ కూడా కావాలి. చాలామంది వెయిట్ పెరగడానికి కారణం హార్మోన్స్. సో పర్టికులర్గా మీకు belly fat, arm fat and thigh fat, hip fat అనేది ఉంటుంది. సో జనరల్లీ మనకు ఈ బెల్లీ ఫ్యాట్ రావడానికి గల మేజర్ రీజన్ ఏంటంటే స్ట్రెస్, కార్టిజాల్ అంటాం. ఈ కార్టిజాల్ ఎందుకు ఎక్కువ అవుతుంది అని అంటే మీరు సరిగా నిద్రపోకపోవడం వల్ల. సో ఫస్ట్ మీరు చేయాల్సింది సొల్యూషన్ ఏంటంటే ఈ బెల్లీ ఫ్యాట్ కోసం మీరు డైట్లు చేసి ఏది తినకుండా విటమిన్స్ అందకుండా బాడీకి, ఇది కాదండి. సో స్ట్రెస్ తగ్గాలి అంటే, కార్టిజాల్ తగ్గాలి అంటే నిద్ర కరెక్ట్ చేయండి. ఫస్ట్ 8 అవర్స్ నిద్ర మెయింటైన్ చేయండి. దీంతో పాటు ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ. డైలీ మినిమం 10,000 స్టెప్స్ అనేది మీరు నడవాల్సిందే ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ ఆర్మ్ ఫ్యాట్ ఉంటుంది. ఈ ఆర్మ్ ఫ్యాట్ ఎందుకు వస్తుంది? Because of insulin dominance అంటాం. అంటే ఇన్సులిన్ ఎక్కువ అవడం వల్ల మనకి ఆర్మ్ ఫ్యాట్ అనేది తగ్గట్లేదు చాలా మందిలో. దీనికోసం మీరు డైట్ చేస్తే ఎట్లా ఉంటుందమ్మా? డైట్ కాదు చేయాల్సింది, మీరు స్నాకింగ్ తగ్గించండి. అంటే అనవసరమైన చాక్లెట్లు, కేకులు, లేకపోతే పేస్ట్రీస్, మధ్యలో బిర్యానీలు, ఇట్లా హెవీ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ తినడం ఆపేస్తే, స్నాకింగ్ ఆపేస్తే అప్పుడు ఇన్సులిన్ ఫ్లక్చువేషన్స్ తగ్గుతాయి. అండ్ మీకు మార్నింగ్ టైంలో క్రేవింగ్స్ అంటే ఎక్కువగా చాక్లెట్ తినాలి, కేక్ తినాలి ఎందుకు అనిపిస్తుంది అంటే మీరు మార్నింగ్ లేవగానే ప్రోటీన్ ఇవ్వట్లేదు మీ బాడీకి. సో డైలీ రిక్వైర్మెంట్ 100 గ్రామ్స్ ఉంటుంది బాడీకి. కాబట్టి మార్నింగ్ లేవగానే ప్రోటీన్ ఇవ్వాలి అండ్ హెల్దీ ఫ్యాట్ ఇవ్వాలి. సో ఇక్కడ మీకు ఈ ఫ్యాట్ తగ్గాలంటే, చెడ్డ ఫ్యాట్ తగ్గాలంటే హెల్దీ ఫ్యాట్ ఇవ్వాలి. ఇవి రెండు మనకు ఈజీగా దొరికేది ఎగ్స్లో దొరుకుతుంది. సో డైలీ మార్నింగ్ లేవగానే ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ తింటే మీకు వైట్లోంచి ప్రోటీన్ వస్తుంది, ఎల్లోలోంచి హెల్దీ ఫ్యాట్ వస్తుంది. మనకు నెక్స్ట్ ఏంటంటే ఈ thigh fat and hip రీజియన్లో fat ఉంటుంది. మరి ఇదెందుకు వస్తుందంటే ఈస్ట్రోజన్ డామినెన్స్ అంటాం. అంటే అమ్మాయిలలో ఈస్ట్రోజన్ ఫ్లక్చువేషన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ పీరియడ్స్ టైంలో కూడా ఈస్ట్రోజన్ ఎక్కువ అవుతుంటుంది. సో దీనివల్ల మీకు హిప్ రీజియన్లో, థై రీజియన్లో ఎక్కువగా ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతుంది. సో మరి దీనికి ఏం చేయాలి? ఈస్ట్రోజన్ డామినెన్స్ పెరిగిపోయింది, మరి దీనికి ఏం చేయాలి సార్ అంటే చేయాల్సింది ఏం లేదు, కొద్దిగా ఎక్సర్సైజ్ చేయాలి. దాంతోపాటు క్రూసిఫెరస్ ప్లాంట్స్ అంటాం. అంటే వెజిటేబుల్స్లో క్యాబేజీ, క్యాలీఫ్లవర్, కేల్ అంటాము. దీంతో పాటు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అంటాం. ఇవి తీసుకుంటూ వీటితో పాటు అంటే ఫోలిక్ యాసిడ్ అంటే ఫోలేట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకుంటే మంచిది. అంటే B12, B complex vitamins అంటాము. సో ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? మీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ నుంచి వస్తుంది, నాన్ వెజ్లోంచి వస్తుంది, ఫిష్లోంచి వస్తుంది. సో ఇవి మీరు రెగ్యులర్గా కన్సంప్షన్ చేస్తే మీకు ఈస్ట్రోజన్ డామినెన్స్ కూడా మెల్లిమెల్లిగా తగ్గుతుంది. ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అవసరం పడుతుంది.
ఓకే సార్, thank you. చాలా మంచి ఇన్ఫర్మేషన్ని మాకు చెప్తున్నారు. సో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తాను. Thank you so much sir.
Thank you.